Hello everyone, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ అయితే సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నిన్న ఒక వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, స్టెప్ ఆఫ్ టెంపుల్ గురించి. అది ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇవాళ శనివారం కదా, సప్త శనివార వ్రతం అయితే నేను చేసుకోవాలి. ఎప్పుడూ కూడా ఫ్రైడేనే అన్ని పనులు చేసుకుంటాను. ఇవాళ కాస్త చలి ఎక్కువగా ఉంది, అది కాక వర్షం కూడా పడుతుంది అని చెప్పేసి ఇంకా ఏం చేయలేదన్నమాట. నైట్ నైట్ ఏంటంటే తినేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కడిగేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ ఫోర్ థర్టీ అంతటికే లేయాలి కదా అని చెప్పి ఇంకా సాటర్డేనే అన్ని పనులు పెట్టుకున్నాను. ఇవాళ పటాలు క్లీన్ చేయాలి, సప్త శనివార వ్రతం చేసుకోవాలి, అన్నిటినీ క్లీన్ చేసి పెట్టుకోవాలి, బట్టలు వేయాలి, అన్ని పనులు ఇవాళే పెట్టుకున్నాను. అందుకని ఫస్ట్ నేను కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటే నాకు సగం పని ఇక్కడే అయిపోయినట్టే ఉంటుంది. ఎప్పుడైనా కూడా కిచెన్ నీట్గా ఉంటేనే కదండి చాలా బాగుంటుంది ఇల్లైనా కూడా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా కిచెన్ నుంచే స్టార్ట్ చేస్తాను. మాకు మండే మండే మార్కెట్ ఉంటుందని చెప్పాను కదా, చాలాసార్లు కూడా మీతో షేర్ చేశాను. అయితే ఇంకా కొన్ని కొన్ని అయిపోతుంటాయి కదా, వాటన్నిటిని కూడా కవర్స్ అన్నీ కూడా నీట్గా కడిగేసి ఎండకైతే పెట్టేస్తాను. మళ్ళీ మండే తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఫిల్ చేసి పెట్టుకుంటాను. నేను డైలీ కూడా రెండుసార్లు పాలను కాగబెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. పైన మీగడంతా తేరుతుంది కదా, ఆ మీగడని తీసి నెయ్యి అయితే చేస్తాను. బోలెడన్ని అంట్లున్నాయి, వాటన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎక్కడికక్కడ పెట్టేసుకున్నాను. ఇవైతే నిన్న మా వారు తీసుకొచ్చారనమాట. వెలక్కాయలు అంటారు కదా, అవే ఇవి. ఇప్పుడే సీజన్ బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వెలగపండును పైన ఒక హోల్ లాగా చేసేసి అందులో మనం జాగ్రి వేసుకున్నాం అనుకోండి, అలానే పెట్టుకుంటే తేనెలాగా ఉంటుంది, లోపలంతా కూడా కరిగి చాలా బాగుంటుంది. ఇవి నాటువండి, అందుకే సన్నగా ఉన్నాయి. మా సైడ్ అమ్మడానికి వస్తారు, చాలా లావుగా ఉంటాయి. అవి కొండ నుండి తెచ్చినవైతే ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని నాటువైనా కూడా కొండ నుంచి తీసుకొస్తే చాలా లావుగా ఉంటాయి. అవి ఒక టైపు, ఇవైతే ఊర్లో ఉండే చెట్టు అన్నమాట, అందుకని సన్నగా ఉన్నాయి.
ఎప్పుడు పోయినా కూడా మార్కెట్లో అయితే ఉంటాయండి, అవి తెచ్చేసుకోవచ్చు. చాలా లావుగా ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ సీజన్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకు అంటే అవేమి మందులు పెట్టి మాగబెట్టారు కదా, న్యాచురల్గా పండినవి కాబట్టి మనం చాలా మంచిది మన హెల్త్కి కూడా. అందుకని చెప్పేసి నాకు ఎప్పుడు వచ్చినా కూడా మార్కెట్ నుంచి అయితే తీసుకొస్తాను. డైలీ కూడా నేను గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే నైట్ రోటీ చేస్తాను కదా, అప్పుడు నీళ్లు చల్లినప్పుడు ఆ వైట్గా ఉండేదంతా కూడా స్టవ్ మీద పడిపోతుంది. అందుకని డైలీ క్లీన్ చేస్తాను. ఇవాళ ఏంటంటే ఇంకా డీప్గా క్లీన్ చేసేసుకొని ఇవాళ స్టవ్తో పాటు ఇవాళ పటాలు కూడా క్లీన్ చేయాలి కదా. పటాలు క్లీన్ చేసినప్పుడే నేను స్టవ్ను కూడా నీట్గా పూజించుకుంటానన్నమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ముగ్గు వేసేదాన్ని. కాకపోతే ఏంటంటే మనం ఏదైనా వంట చేసేటప్పుడు గరిట అలా పొరపాటున తగిలినా కూడా అదంతా ముగ్గంతా కూడా డిష్లోకి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి నేను గంధం బొట్లు అయితే పెట్టుకుంటాను స్వస్తికేసి. ఎప్పుడు సప్త శనివార వ్రతం చేసినా కూడా నేను సపరేట్ పీఠం అయితే పెట్టుకొని చేస్తాను, బాగా అలంకరించుకొని అలా చేస్తానన్నమాట. కాకపోతే ఈసారి ఏంటంటే ఇంకా దేవుడి గదిలోనే పెట్టుకొని చేస్తున్నాను. ఎటు పూజ చేస్తాం కదా, ఇంకా ఈ దీపం కూడా పెట్టుకొని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను పూజ గదిలోనే చేసుకుంటున్నాను. మీకు సపరేట్ కాస్త ఎక్కువ ప్లేస్ ఉండి ఉంటే పీఠం పెట్టుకొని సపరేట్గా చేసుకోవచ్చు. ఈ మధ్య కిచెన్లోకి చిన్న చిన్న బొద్దింకలాగా వస్తున్నాయన్నమాట. ఒకరోజు ఏంటంటే నేను మార్నింగ్కు కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి అని చెప్పేసి మర్చిపోయి అలానే పండుకున్నాను అనమాట. అయితే సగం మధ్యలో మెలకు వచ్చింది, అప్పుడు చేసుకుందాము అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చాను. అప్పుడు లైట్ వేసి చూస్తే చాలా వరకు ఉన్నాయండి చిన్న చిన్న బొద్దింకలు. డే టైంలో అయితే మనకు కనిపించనే కనిపించవు, అవైతే ఎక్కడో ఒక మూలన దాక్కొని ఉంటాయన్నమాట. నైట్ టైంలోనే తిరుగుతూ ఉంటాయి. నేను ఎక్కువగా రోటీ చేస్తాను కదా, ఆ రోటీ పిండికి అయితే వస్తాయన్నమాట. మనం కిచెన్ ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా ఇలాంటి బొద్దింకలు అయితే పుడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఎక్కువగా నేను ఫినాయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది డాక్టర్ ఫినాయిల్ అండి, చాలా బాగుంటుంది. కిచెన్లో క్లీన్ చేసుకోవచ్చు, సింక్లో అలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. సింక్లో పోసినా కూడా ఏదైనా స్మెల్, బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుంది అనమాట. ఇంకా నేను ఎప్పుడూ కూడా దుప్పట్లు కూడా మార్చేస్తాను శనివారం రోజే. ముందు రోజు కొన్ని ప్రిపరేషన్ చేసుకుంటాను, కానీ ఇలా దుప్పట్లు మార్చడం అలాంటివి ఏవి చేయను. ఇంకా సాటర్డేనే అన్నీ కూడా చేసుకుంటాను, కాస్త లేట్ అయినా కూడా చేస్తానన్నమాట.
ఈ మధ్య చలి కూడా ఎక్కువగా ఉంది, అందుకని లేవాలంటే కూడా బద్ధకంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఫైవ్కి అలా లేస్తూ ఉన్నాను. సప్తశనివార వ్రతం అయితే ఇంకా మార్నింగ్ సిక్స్కి అంతటికి చేయాలి అని చెప్పారు. అందుకని చెప్పేసి నాకు మార్నింగ్ ఇన్ని పనులు ఉంటాయి కదా అని చెప్పి నేను ఈవినింగ్ ప్రదోష వేళ ఉంటుంది కదా, ఆ టైంలో అయితే చేసుకునేదాన్ని. కాకపోతే ఇంకా మళ్ళీ కూడా అందరైతే మేము మార్నింగే చేస్తున్నాము, టెన్ లోపు అయితే చేస్తున్నాము అని చెప్పారు. అందుకని నేను ఇంకా అంత టైం ఉంది కదా అని చెప్పేసి నేను మార్నింగ్ పటాలన్నీ కడిగేసి ఇంకా ఈ వ్రతం కూడా చేసుకుంటాను. అందుకని మార్నింగ్ అంతా అయిపోతుందండి. ఇంకా నేను బట్టలు ఇవన్నీ కూడా మార్నింగే అయిపోతాయి కదా, ఈవినింగ్ ఏం పని ఉండదు. మళ్ళీ మళ్ళీ ఆ పిండి దీపంలోనే మళ్ళీ వత్తులు వేసి వెలిగిస్తానన్నమాట. ఇంకా ఈవినింగ్ పెట్టుకున్నాను అంటే మళ్ళీ ఫోర్ నుంచి నేను అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది, దాదాపు ఎయిట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మార్నింగే చేస్తున్నాను. ఇంకా శనివారం వస్తే శుక్రవారం నేను బట్టలు అవేమీ ఉతకనండి, శనివారం అయితే క్లీన్ చేసుకుంటాను అన్నీ కూడా. బట్టలు మిషన్కి వేసేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మనకి మురికి అనేది పోదనమాట. అందుకని నేను తక్కువగా వేస్తాను బట్టలన్నీ కూడా. టాప్ లోడ్లో ఎన్నైనా వేయచ్చు, కానీ ఈ ఫ్రంట్ లోడ్ ఉంటుంది కదండి, కొంచెం బట్టలు ఎక్కువ అయ్యేసరికి ఓ సౌండ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా వేయను. నేను ఎప్పుడు కూడా మార్నింగ్ ఎలా ప్లాన్ చేసుకుంటానంటే లేచిన వెంటనే ముందు బట్టలు అయితే వేస్తాను. ఇంకా బట్టలన్నీ కూడా అయ్యేసరికి గంటన్నర రెండు గంటలు అలా టైం పడుతుంది కదా, ఆలోపు నేను మిగతా పనులల్లా చేసుకుంటాను. తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఆరబెట్టేసుకొని ఆ తర్వాత ఎడిటింగ్ వర్క్ ఉంటే చేసుకుంటానన్నమాట. ఇవాళ మార్నింగ్ కూడా టిఫిన్ చేసి ఇచ్చేసాను. అయితే ఇంకా పాలక్ రోటీ అయితే ప్రిపేర్ చేశాను. దాంట్లోకి పెరుగు చట్నీ అయితే బాగుంటుంది అని చెప్పి అదైతే చేశానన్నమాట. ఇక్కడ మిషన్కు బట్టలు అయితే వేసేసాను కదా, తర్వాత ఇంకా మాప్ అయితే పెట్టాలి. మాప్ పెట్టే ముందు బయట కూడా అంతా క్లీన్ చేసుకుంటాను. నీళ్ళు పోసి షాంపూ వేసి క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా మనము ఇంట్లో మాప్ పెట్టేసరికి ఇదంతా ఆరిపోతుంది కదా అని చెప్పేసి నేను ముందే క్లీన్ చేసుకుంటాను. డైలీ కూడా మాప్ పెట్టేస్తాను. ఏంటంటే ఇంకా ఎక్కువ కోతులు ఉంటాయి కదా మా సైడ్ అయితే, అందుకని చెప్పేసి త్రీ డేస్కి ఒక్కసారి, టూ డేస్కి ఒక్కసారి అలా డే బై డే అలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఈ పని అయితే పనులు చేసుకునేటప్పుడు ప్లానింగ్గా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయండి, మనకేం బర్డన్ అనిపించదు. నేను ఫస్ట్ ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అని చెప్పేసి రోజు కూడా నేను అలానే చేస్తాను కాబట్టి నాకు అదే తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా వంటకు పెట్టేసి మిగతా పనులు అయితే చేసుకుంటాను.
నేను కిచెన్లో వంట చేసేటప్పుడు కిచెన్లో ఏదైనా పని ఉంటే కూడా అప్పుడే చేసుకుంటాను. ఇంకా వీక్లీ వన్స్ అయినా కూడా అన్ని డబ్బాలను అన్నిటిని కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా కిచెన్లో వంట అవుతున్నప్పుడే ఇంకా క్లీన్ చేసామనుకోండి, అటు వంట పని అయిపోతుంది, ఇలా క్లీన్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. మళ్ళీ మనం సపరేట్గా వెళ్ళి చేయాల్సిన అవసరం ఏమి ఉండదు కదా. అందుకని అలా ప్లానింగ్గా చేసుకుంటే మన పనులు కూడా చాలా ఈజీగా అయిపోతాయి. వీక్లీ వన్స్ అలా చేసుకుంటే మనకు ఎప్పుడైనా పండగలు వచ్చినప్పుడు కూడా అంత కష్టంగా ఏమి ఉండదండి. నేనైతే అలా అయితే ఫాలో అవుతున్నాను. నాకు చాలా ఈజీ అనిపించింది అనమాట. ఒకటేసారి అన్ని పనులు పెట్టుకున్నామనుకోండి, నేనైతే ఉదయం నుంచి చేసి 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 ఈవినింగ్ అవుతుందండి. ఏ తిండి తిప్పలు లేకుండా చేసుకుంటూనే ఉంటాను. ఏదైనా పని ఉందంటే ఆడవాళ్ళకి ఇంకా తిండి తిప్పలు కూడా మర్చిపోయేంత ఉంటుందండి. అలా చేస్తానన్నమాట నేను కూడా. బయట క్లీన్ చేసేటప్పుడు షాంపూ అయితే వేస్తాను. లోపల కూడా క్లీన్ చేసేటప్పుడు కాస్తంత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటాను. చాలా బాగుంటుందండి, పాజిటివ్ వైబ్స్ లాగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా చెడు దృష్టి ఉన్నా కూడా పోతుంది అనమాట. ఇవాళ సాటర్డే కాబట్టి నేను పిడకలతో అయితే ధూపం వేసుకుంటాను. పిడకలను ముట్టించినప్పుడు కూడా ఆ పొగ ఉంటుంది కదా, ఇల్లు మొత్తం పట్టేస్తుంది. చాలా మంచిదండి ఆ పిడకల పొగ కూడా. ఇలా అంతా క్లీన్ చేసుకుంటేనే నాకు పూజ చేసిన ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. అందుకని ప్రతి శనివారం కూడా ఇదే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా లెవెన్ థర్టీకి అలా అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. వెంకటేశ్వర స్వామి వ్రతం చేయడం చాలా ఈజీ అండి. నేను ఇంకా అప్పుడు వచ్చేసి లక్ష్మీ అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఆ రెండు కూడా చదువుకుంటాను. చాలా తొందరగానే అయిపోతుంది, ఒక లెవెన్ అలా అవుతుంది అనమాట. ఇంకా లెవెన్కి టిఫిన్ చేసేసి లెవెన్ థర్టీకి అయితే లంచ్ అయితే స్టార్ట్ చేస్తాను చేయడానికి. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా స్టెప్ ఆఫ్ టెంపుల్ అని చెప్పి, ఇవాళే వెళ్దాము అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ముందే అన్ని ప్రిపరేషన్స్ చేసుకొని వెళ్దాము అనుకున్నాను. ఇంకా త్వరగా పూజ చేసుకొని వంట చే వంట కంప్లీట్ చేసి అయితే వెళ్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చినా కూడా ఈజీగా ఉంటుంది కదా, వెంటనే వచ్చి తినేసేయచ్చు. అందుకని చెప్పేసి అలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇలా బయటంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో మాప్ పెట్టేసుకోవాలి. మాప్ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా కాస్త షాంపూ వేసుకొని ఫినాయిల్ అయితే వేసుకుంటాను. ఫినాయిల్ కూడా ఏదంటే ఇది వాడనండి, డాక్టర్ ఫినాయిల్ ఉంటుంది కదా, అదైతే బాగుంటుంది.
చాలా చాలా బాగుంటుంది అనమాట. అదైతే యూస్ చేస్తాను. నేను ఆల్రెడీ స్నానం చేసిన వెంటనే ఇలా దేవుడికి పిండి దీపం పెట్టాలి కదా అని చెప్పి ఆ బియ్యం అయితే నానబెట్టేశాను. ఇంకా నేను దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకునే లోపు ఈ బియ్యం కూడా నానిపోయి ఉంటాయి కదా. తర్వాత ఇలా మిక్సీకి పట్టేసుకొని ఆ తర్వాత పిండి దీపానికి అయితే ఇలా రెడీ చేశాను. ఇవాళ అయితే కాస్త ఏమంటారు లూజ్గా ఉందండి, అందుకని చెప్పేసి నేను దీంట్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అగ్నిదేవుడు కదా గ్యాస్ అంటే, అందుకని చెప్పేసి పొయ్యి కూడా బొట్లు పెట్టేస్తున్నాను. ఏదైనా ప్రసాదం చేయాలంటే ముందుగా నేనైతే ఇలా స్టవ్ని అయితే పూజిస్తాను. ఆ తర్వాత ఇంకా ప్రసాదం అయితే పెట్టుకుంటానన్నమాట. ఇవాళ వచ్చేసి నేను కేసరి అయితే చేద్దాం అనుకున్నాను. పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ధూపం అయితే వేస్తాను కదా, అప్పుడు పిడికలతో అయితే ధూపం వేస్తాను. ఇవైతే నేను ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, నేనే చేసుకొని తెచ్చుకున్నాను అనమాట. అవి ఇంకా ఒకటైతే తీసుకొని బాగా కాల్చి ధూపం అయితే వేస్తాను. ఇవాళ సాటర్డే కాబట్టి తెల్ల ఆవాలతో అయితే ధూపం వేస్తాను. నాకు ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేశారనమాట, మామూలుగా సాంబ్రాణి వేస్తూ ఉంటే అలా కాదండి, సాంబ్రాణితో పాటు తెల్ల ఆవాలు కూడా వేయండి, ఏదైనా నరదిష్టి ఉన్నా కూడా ఇంటికి పోతుంది అని చెప్పారు. Thank you so much sister, మీరు నాతో షేర్ చేసినందుకు. ఇలా ఎప్పుడూ కూడా తెల్ల ఆవాలు వేసి సాంబ్రాణి వేసి ధూపం అయితే వేస్తాను. ఫైనల్గా అయితే నా పూజ అయితే ఇలా అయ్యిందండి. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్.